మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గ వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. చెన్నూరు మండలంలో అత్యల్పంగా పదిహేను పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. సింగిల్ డిజిట్ కి చేరువలో ఉష్ణోగ్రతలు ఉండడంతో రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరుగుతుందని చిన్నారులు, వృద్ధులు, రోగులు జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతున్న నేపథ్యంలో ప్రజలు ఉన్ని, మందపాటి దుస్తులు, స్వెటర్లు, జాకెట్లు, మఫ్లర్లు, గ్లౌస్, సాక్స్ ధరించాలని సూచించారు. చలికాలంలో దాహం తక్కువగా ఉన్నా శరీరంలో నీటి శాతం తగ్గకుండా చూసుకోవడం చాలా ముఖ్యమని, గోరువెచ్చని నీటిని తరచుగా తాగడం మంచిదని సూచించారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే రోగాల బారిన పడకుండా ఉండవచ్చని సూచించారు.
నమస్కారం. చెన్నూరు పట్టణంలో మనం చూసినట్టయితే గత వారం రోజుల నుంచి చలి చాలా తీవ్రంగా పెరిగింది. మరి చలి తీవ్రత పదకొండు నుంచి ఇరవై ఆరు మధ్యలో ఉంది. ఉష్ణోగ్రత చూసినట్టయితే ఈ చలి పులిలా మనలా వణికిస్తుంటే గజగజలాడిపోతున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, పండు ముసలి వాళ్ళ వరకు కూడా తమ ఆరోగ్య సంరక్షణ కోసం మంచి స్వెటర్లు, క్యాపులు పెట్టుకొని నడకను మాత్రం మర్చిపోవడం లేదు. ఎందుకంటే మన శరీరంలో వేడిని ఉత్పత్తి చేసేది నడక మాత్రమే, వ్యాయామం మాత్రమే. ఈ నిరంతరం కంటిన్యూగా ఉండే వ్యాయామం, నడక చేయడం వల్ల మన శరీర ఉష్ణోగ్రత పెరిగి ఈ చలి నుంచి మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చలికాలంలో రకరకాల మనకు రోగాలు, పాత రోగాలు కూడా తిరిగి వస్తాయని పెద్దలు అంటారు. కాబట్టి ఈ రోగాల బారి నుంచి దూరం పోవడానికి, మనం ఆరోగ్యాన్ని సజావుగా పెంపు చేసుకోవడానికి ఆ చక్కటి వ్యాయామం, నడక ప్రతిరోజు ఉన్నట్టయితే, మీరు చూస్తున్నట్టయితే ఒక చిన్న బాబు దగ్గర నుంచి మరి మా గురువు గారైన పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ తీసుకొని ఈ చలిని జయించడానికి తమ వంతు కర్తవ్యంగా ఈ గ్రౌండ్లోకి వచ్చి నడకను కొనసాగించడం, వ్యాయామాలు చేయడం, రన్నింగ్ చేయడం, రకరకాల ఈ కసరత్తులు చేయడం అనేది ఇక్కడ జరుగుతున్నది. కాబట్టి చలికి భయపడాల్సిన అవసరం లేదు. చలి ఎంత మనల్ని భయపెట్టినా మనమే చలిని భయపెట్టే స్థాయిలో ఉండాలి. ఆ విధంగా మన ఆరోగ్యాన్ని పెంపు చేసుకోవాలని చెప్పి చెన్నూరు వాకర్స్ సొసైటీ తరఫు నుంచి తెలియజేయడం జరుగుతుంది.